తగ్గించుంటే ఇవన్నీ కూడా డ్రైవర్లకి సంపాదన రూపంలో, ఆదాయ రూపంలో మిగిలి ఉండేవి. ఇదంతా తీసుకెళ్లి కార్పొరేట్లకు దోచిపెడుతూ ఉన్నారు. అందుకని పెట్రోల్ డీజిల్ రేట్లను వెంటనే తగ్గించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈ BNN 106 clause 1 and clause 2 ఏంటివి అవి?
అట్లాగే భారత న్యాయ సంహిత చట్టం తీసుకొచ్చారు 2023. ఆ చట్టంలో మనకి హిట్ అండ్ రన్ సెక్షన్స్ పేరుతో 106, 1, 2లను తీసుకొచ్చారు. దీంట్లో ఏంటంటే డ్రైవర్ది పొరపాటు ఉన్నా లేకపోయినా యాక్సిడెంట్లకు డ్రైవర్ని బాధ్యులు చేస్తూ ఉన్నారు. ఆ డ్రైవర్ కానీ అక్కడే ఉండి పోలీస్ కంప్లైంట్ ఇస్తేనేమో 2 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల వరకు అతనికి జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. 5 లక్షల రూపాయల వరకు జరిమానా విధించే అవకాశం ఉంటుంది. ఒకవేళ అక్కడ యాక్సిడెంట్లో కనుక డ్రైవర్ చనిపోయి, అంటే డ్రైవర్ కానీ అక్కడ ఉన్న ప్రయాణికుడు కానీ చనిపోతే దానికి సంబంధించి 10 సంవత్సరాలు జైలు శిక్ష అంటున్నారు. చనిపోయినా కానీ అతను అక్కడి నుంచి కానీ తప్పించకపోతే కనుక అతనికి ఇట్లనే సెక్షన్ కింద 10 లక్షల రూపాయలు జరిమానా, అట్లా 10 సంవత్సరాలు జైలు శిక్ష ఇస్తూ ఉన్నారు. అందుకని దీన్ని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
Right, next online apps Rapido, Uber, Ola, వీటి వల్ల మీకు జరిగే నష్టాలు ఏంటి?
విపరీతంగా ఉన్నాయండి.
అంటే మీరు కూడా తీసుకోవచ్చు కదా, మీరు కూడా ఆన్లైన్ బుకింగ్స్ చేసుకోవచ్చు, మీకు యాక్సెస్ ఉంది. మీరు ఓలా, ఊబర్, రాపిడో ఏవైనా మీరు కూడా రన్ చేయొచ్చు కదా.
మొదట్లో అందరూ కూడా ఆన్లైన్ సంస్థల్ని పాజిటివ్గా తీసుకున్నారంటే డ్రైవర్లకి అప్పుడు అర్థం కాలేదు, సంఘాలు చెబుతూ ఉంటే. ఇప్పుడు స్టార్టింగ్లో ఇన్సెంటివ్లు ఇచ్చారు, కానీ ఇప్పుడు ఇన్సెంటివ్లు రద్దు చేశారు, కమిషన్ విపరీతంగా పెంచారు.
అంటే ఎంత పడుతుంది ఒకవేళ అనుకుందాం, ఒక రైడ్ ఒకవేళ 100 రూపాయలు అనుకోండి, మీకు ఎంత వస్తుంది?
డ్రైవర్లకి 25 రూపాయలు కమిషన్ తీసుకుంటా ఉన్నారు మేడం. దాంట్లో ఆ సందర్భంగా ఏమైనా యాక్సిడెంట్లు అయినా ఏమైనా ఈ కమిషన్ తీసుకున్నారు, బిజినెస్ తీసుకున్నారు, కానీ వాళ్ళకి మాత్రం వీటితో సంబంధం లేదని చెప్పని వదిలేస్తూ ఉన్నారు.
అంటే యాక్సిడెంట్లు ఏమైనా అయితే?
యాక్సిడెంట్లు అయినా కానీ ఏ ఆ సందర్భంగా ఏ ఇబ్బంది వచ్చినా సర్వీస్ చేస్తుంది ఓవర్ వాళ్ళకి ఆన్లైన్ సంస్థలు చేస్తాం కదా, వాళ్ళదే బాధిస్తా, కానీ వాళ్ళేం స్పందించట్లేదు దీనికి సంబంధించి. అట్లాగే
సిఐటియు జిందాబాద్, సిఐటియు జిందాబాద్, సిఐటియు జిందాబాద్, జిందాబాద్,
జిందాబాద్
సిఐటియు జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్. సిఐటియు జిందాబాద్. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. పోరాటం వరకు పోరాటం కార్మికుల.
కార్మిక సంఘాల ఐక్యత.